మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. కొన్ని సినిమాలు గమ్మత్తుగా కూరుతాయి. అలా కుదిరిన సినిమాలో పెళ్ళినాటి ప్రమాణాలని చెప్పుకోవాలి. నిజానికి పెళ్ళినాటి ప్రమాణాలు కథ దొంగరాముడు సినిమా తీస్తున్నప్పుడు కేవీ రెడ్డి మధుసూదనరావు గారికి అక్కినేనికి చెప్పారు. వాళ్ళు ఆయనతోటి ఫస్ట్ సినిమా తీశారు కదా. అయితే నాగేశ్వరరావు గారికి ఈ కథ నచ్చింది కానీ దుక్కిపాటి గారికి నచ్చల. ఆయన చెప్పినటువంటి రెండు పాయింట్స్ ఏంటంటే, ఒకటి ఈ సినిమాలో గ్లామర్ లేదు ఒకటి, రెండవది ముగ్గురు పిల్లల తండ్రి ఉంటాడు ఈ సినిమాలో, అతనికి ఏం రొమాన్స్ ఉంటుందనేది ఆయన ఒకటి, పరస్త్రీ వ్యామోహంలో పట్టడం అనేది నాగేశ్వరరావు లాంటి హీరో ఆయనకు నచ్చలేదు. అలా ఆ కథని ఆయన ఒప్పుకోకపోవడంతో దొంగరాముడికి వేరే కథని తీసుకోవడం జరిగింది. సరే, లవింగ్ బ్రదర్స్ కథ అది మనకు తెలుసు కదా, దాన్ని మార్చారు. అయితే ఎప్పుడైతే యాభై ఐదులో దొంగరాముడు, యాభై ఏడులో మాయాబజారు ఈ రెండు బ్రహ్మాండంగా ఆడాయో కేవీ రెడ్డి గారికి ధైర్యం వచ్చింది. ఇక నేను సొంతంగా ప్రొడక్షన్ పెట్టుకుని తీస్తాను అని చెప్పని ఆయన పింగళికి seven year old stitch, the seven year old itch అనేటువంటి ఒక ఇంగ్లీష్ సినిమాని ఆయన ఇష్టపడ్డారు. ఇష్టపడి దాన్ని అడాప్ట్ చేయమన్నారు. ఆ సినిమా ప్రత్యేకత ఏమిటంటే, అంటే సెంట్రల్ థీమ్ తీసుకున్నారు. అంటే పెళ్ళైన యువకుడు మరొక స్త్రీ వ్యామోహంలో పట్టడం అంటే ఓ సెంట్రల్ పాయింట్ దాంట్లో తీసుకున్నారు. అయితే ఆ సినిమాలో మార్లిన్ మాన్ మన్రో నటించింది. దాన్ని తెలుగులో రాజసులోచన చేశారు ఆ పాత్రని. ఇలా పెళ్ళినాటి ప్రమాణాలు తీయటానికి ఆయన Jayanthi pictures production company start చేశారు. ఆయన మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీ అల్యూమిని చెందినటువంటి పిఎస్ రెడ్డి, అలాగే టి పట్టాభిరామిరెడ్డి, ఆయనే సంస్కార కన్నడ చిత్రం తీశారు. వాళ్ళిద్దరినీ కలుపుకుని ఆయన సహనిర్మాతగా మనకు కల్పిస్తూ కనిపిస్తారు. పట్టాభిరామిరెడ్డి గారు, పిఎస్ రెడ్డి గారు సమర్పకులుగా ఉంటారు. సో వాళ్ళ ముగ్గురు కలిసి ఈ జయంతి పిక్చర్స్ బ్యానర్ ఏర్పాటు చేసుకుని పెళ్ళినాటి ప్రమాణాలు తీశారు. నిజంగా కేవీ రెడ్డి గారి అనుకున్న టైటిల్ ఏమో భార్యాభర్తలు. సరే, భార్యాభర్తలు అప్పటికే బహుశా ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ వాళ్ళు రిజిస్టర్ చేసి ఉండటం వలన ఆయన పెళ్ళినాటి ప్రమాణాలు టైటిల్ని తీసుకున్నారు. నిజానికి పెళ్ళినాటి ప్రమాణాలు పెద్ద హిట్టా, ఎబో యావరేజ్. ఈ సినిమాని తమిళ్ వెర్షన్ కూడా తీశారు. తమిళ్ వెర్షన్ అయితే యావరేజే.
తెలుగులో మాత్రం జస్ట్ అబవ్ యావరేజ్. అంటే రెండు బ్లాక్ బస్టర్స్ ఇచ్చినటువంటి కేవీ రెడ్డి గారికి ఒక అబోవ్ యావరేజ్ సినిమా దక్కింది. అంటే దుక్కిపాటి మధుసూదనరావు గారి అంచనా కరెక్టేమో. అయితే ఇక్కడ ఇంకో మాట చెప్పాలంటే అప్పట్లో ఈ సినిమా పంతొమ్మిది వందల యాభై ఎనిమిది డిసెంబర్ పదిహేను విడుదలైంది. అక్కినేని ఆంధ్రవార పత్రికలో నల్ల కళ్ళద్దాలు పేరుతో ఒక వ్యాసం రాశారు. అందులో ఆయన బహుశా ఆయన నట జీవితాన్ని ప్రస్తావిస్తూ ఆయనకి అప్పటి వరకు నచ్చినటువంటి పాత్రగా పెళ్ళినాటి ప్రమాణాల్లో కృష్ణారావు పాత్రని పేర్కొన్నారు. సో దీనికి మళ్ళీ పింగళే మాటలు పాటలు రాశారు. ఇందులో వెన్నెలలోనే వేడి ఏలను అనేటువంటి పాట చాలా పాపులర్. ఇప్పుడంటే వినిపిస్తూ తగ్గిపోయింది, కానీ నేను రేడియో పనిచేసే రోజుల్లో నైంటీస్లో ముఖ్యంగా ఈ పాట తప్పనిసరిగా ప్లే చేస్తూ ఉండేవాడిని. దీంతో పాటు దీంట్లోనే ఇంకో పాట కూడా బాగుంటుంది, నీవేనా స్వర్గము నీవేనా నీవేనా ప్రాణము అనేటువంటి మరొక పాట, అది కూడా చాలా బాగుంటుంది. అప్పుడే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. అంటే ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాష్ట్రం అంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలు కలిపి ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు దాంట్లో శ్రీమంతురాలువే చెలువులసంగా ఆంధ్రమాత దీవింపుమా అనేటువంటి ఒక పాటని మనకి పిక్చర్ మొదట్లోనే కనిపిస్తుంది. అందులో ఆంధ్రప్రదేశ్ పటం, అలాగే ఆ కలశం అవన్నీ కూడా మనకి కనిపిస్తాయి. అయితే ఇక పోతే నిజానికి కేవీ రెడ్డి గారి ప్లానింగ్ ఎలాగో తెలుసు కదా, ఎక్స్ట్రా షార్ట్ ఉండదు, చాలా జాగ్రత్తగా ఉంటుంది అని ఎట్లాగో పేరున్నట్టుగానే ఆయన స్క్రీన్ ప్లే చాలా ఫేమస్ కదా, బాగా బాగుంటుందని చెప్పి పింగళి ఆయన కలిపి స్క్రీన్ ప్లే రాశారు, ఘంటసాల సంగీతం చేశారు. కథాపరంగా మనం చూస్తే ఈ the seven year ఇచ్ ఏదైతే ఉందో, అంటే వైవాహిక జీవితంలో ఏడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత భార్యాభర్తల్లో ఇద్దరికి ఒకరంటే ఒకరికి ప్రేమ తగ్గుతుంది అనేది ఆ సినిమా చెప్తుంది. అందుకనే ఆ అంశాన్ని తీసుకునే ఇక్కడ కూడా అలాంటి ఒక అంశం కనపడుతుంది. అయితే పెళ్లినాటి ప్రమాణాలు అన్నారు కాబట్టి ఒక ఆదర్శ వివాహాన్ని ఈ సినిమాలో మనకు చూపిస్తారు. ఈ ఆదర్శ వివాహాన్ని కండక్ట్ చేసిన ఆయన ఎంఎస్ఆర్ అని చెప్పని కేవీ రెడ్డి గారి ఫ్రెండే. చక్కగా ఆయన చదివిస్తాడనమాట, ప్రమాణాలు మనకు కనిపిస్తుంది. దాంట్లో ఏమిటంటే మనం కలిసి నడిచి స్నేహితుల్లా అయ్యాము, ఇక మీద జీవితాంతం కలిసి ఉంటామని, సత్యాన్ని ఆచరిస్తూ ఒకరితో ఒకరు సహజీవనం చేద్దాం, ఒకరి గురి ఒకరి కష్టసుఖాలు ఒకరికి చెప్పుకుందాం, ఇట్లాంటి ప్రమాణాలు వాళ్ళతోటి చేయిస్తారు. సో ఇందులో అక్కినేని కృష్ణారావు హీరో పాత్ర అయితే హీరోయిన్ పాత్ర పోషించింది జమున. ఆవిడ రుక్మిణి అనే పేరుతో మనకి ఈ పాత్ర ఈ సినిమాలో ఉంటుంది. భీమసేనరావు అనేటువంటి ఒక జమీందారు కూతురు ఆవిడ. ఆ జమీందారుగా వేసిందేమో ఎస్వి రంగారావు. అక్కినేని ఒక అనాథగా పెరిగినప్పుడు ఒక ఆయన ఒక చుట్ట చుట్టం ఉంటాడు బాబాయ్ అని ఆయన, అది సలహాలరావు. పేర్లు కూడా గమ్మత్తుగా పెట్టారు ఈ సినిమాలో, పాత్రల పేరు సలహాలరావు అనేటువంటి పాత్ర అది రమణారెడ్డి పోషిస్తారు. ఆయన భార్య ఈవిడ ఛాయాదేవి నటిస్తారు, అనురాధ ఆవిడ పేరు అనమాట. అయితే ఆయన అంటే ఒక కామెడీ ఆఫ్ ఎర్రర్స్లో చూపిస్తారు. ఒక రెండు లెటర్లు తయారు చేస్తాడు రమణారెడ్డి గారు, ఒక తన స్నేహితుడైనటువంటి భీమసేనరావు పంపిస్తూ, ఒక దాంట్లోనేమో ఒక వంటవాడు అడిగావు నువ్వు, అతనికి ఇచ్చి పంపిస్తాను అని చెప్పి పిచ్చయ్య అనేటువంటి పేరుతో లెటర్ ఇస్తారు. అది పిచ్చయ్యకి బదులు అది కృష్ణారావు అంటే అక్కినేని తీసుకుని వెళ్ళటం, కొంత కన్ఫ్యూజన్ ఇవన్నీ ఉంటుంది. ఈ భీమసేనరావుకి కూతురు కొడుకు ఉన్నారు. కూతురు సరే రుక్మిణి అనుకుంటాం. అంతకుముందే ఎరుకల సార్ వచ్చి చెప్తుంది ఆవిడ, అది మన దాన్ని ఏమంటారంటే సోది చెప్పే ఆవిడ వచ్చి చెప్తుంది, నీకు పదిహేను రోజుల్లో పెళ్ళి అవుతుంది అని చెప్పి ఆ పెళ్ళిళ్ళ పేరైని ఛాలెంజ్ చేస్తుంది. పదిహేను రోజుల్లో నేను పెళ్ళి అవుతుందని చెప్తున్నాను, మీరు మీరు కాదంటే నేను నా సోది చెప్పడం మానేస్తాను, మీరు మీ ప్రవృత్తి మానే మీ వృత్తి మానే అని చెప్పి ఈ రకంగా జరుగుతూ ఉంటుంది. అప్పుడే అక్కినేని ఈ లెటర్ పట్టుకొస్తే అక్కినేని గెటప్ ఏమో చాలా మోడర్న్గా ఉంటా ఉంటాడు మనిషి, చూస్తేనేమో రికమెండేషన్ లెటర్ ఏమో వంటవాడికి ఉంటుంది, ఆ వంటవాడేమో అని చెప్పని నేను అనుకుంటుంటే ఇతనికి అర్థమైంది. తర్వాత చదువుతాడు, ఓహో ఏదో తేడా కొట్టింది అనుకుంటే అందులో తన క్లాస్మేట్ ప్రతాప్ కనిపిస్తాడు, ఓ ఫోటోలో ఉంటాడు. సో ఆ ప్రతాపు ఈ భీమసేనరావు కొడుకు అని తెలిసినప్పుడు సరే ఉండిపోతాడు. ఈలోగా వీళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురిస్తుంది, సరే పెళ్ళి అవుతుంది. ఆ పెళ్లి చేయటంలో ఈ ఆదర్శ వివాహం చేస్తారు. అందులో ఈ ఇతను కొంచెం ఈ కృష్ణారావు పాత్ర కొంచెం డాంబికాలు పోతూ ఉంటుంది. ఏమంటుందంటే నేను నాకు నిగ్రహ శక్తి చాలా ఉంది, నా మనోనిగ్రహం నాకు చాలా ఎక్కువ అని చెప్పి గొప్పగా చెప్తుంటే వీళ్ళిద్దరు పట్నం వెళ్ళటం, ఈ ఏడేళ్లలో వాళ్ళకి ముగ్గురు పిల్లలు పుట్టడం, అదే సమయంలో అతను ఒక కంపెనీలో పనిచేస్తూ ఉంటే అక్కడ కొత్తగా వచ్చినటువంటి ఒక స్టెనో ఎవరైతే ఉందో ఇతను కొంచెం ఈ ఇతని ఇతని డాంబికను చూసి కాస్త అతన్ని ఆట పట్టించడం కోసం అన్నట్టుగా స్టార్ట్ చేసినప్పుడు ఆ రాధ అనే పాత్ర రాజసులోచన వేశారు. ఆ పాత్ర వ్యామోహంలో హీరో పాత్ర పడుతుంది. హీరోగా ఈ రాధ పాత్రే, ఈ రాధను చూసి ఆకర్షితులైన వాళ్ళలో అమ్మకల అనే పాత్ర ఉంటుంది, అలాగే ప్రకటనలు అనే పాత్ర. ఈ రెండు పాత్రల్ని చదలవాడను అల్లురామలింగయ్య పోషించారు. గమ్మత్తైన పేర్లు పెట్టారు. మరి పింగళవారి మహిమో కె.వి.రెడ్డి గారి మహిమో కానీ గమ్మత్తైన పేర్లు పెట్టారు. సో ఇదంతా ఒక వీ వీళ్ళని లీడ్ చేస్తూ ఉన్నటువంటి ఒక ఆయన ఆయన ఉంటాడు. ఆయన పరమానందయ్య, దాన్ని నందా అని చెప్పని షార్ట్కట్ చేసి చెప్తారు. పోషించిందేమో శివరామకృష్ణ గారు. ఆయనకు ఊత పదం టిపికల్గా టిపికల్గా అంటూ ఉంటాడు ఆయన, అదొక ఊత పదం అయింది. మరొక ఊత పదం ప్రతాప్గా నటించిన ఆర్ నాగేశ్వరరావు ఎమ్డన్ అంటూ ఆ ఎమ్డన్ అంటూ ఉంటాడు. ఎమ్డన్ అంటే ఏమిటి అంటే పంతొమ్మిది వందల పద్నాలుగు టైంలో మొదటి ప్రపంచ యుద్ధంలో ఒక జర్మన్ నౌక, దాని పేరు వైఎస్ఆర్లో వచ్చి చివరికి ఎమ్డన్ అని ఎండ్ అవుతుంది. ఆ ఎమ్డన్ నౌక బ్రిటిష్ నౌకల్లో కలిసిపోయి బ్రిటిష్ నౌకల్ని కూల్చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. చాలా అప్పుడు తమిళ్, సింహళం ఈ అన్ని భాషల్లోనూ ఎమ్డన్ అనేటువంటి పేరు పాపులర్ అయింది ఆ రోజుల్లో. ఎమ్డన్ అంటే శక్తివంతమైంది అని అర్థంట. అలా ఆయన ఆ ఊతపదం వాడుతూ ఉంటాడు. సరే, ఎప్పుడైతే మొగుడు ఆఫీస్ చెన్నో ప్రేమలో పడ్డాడని తెలిసినప్పుడు జమున ఇంకా కోపం కోపం వచ్చి ఇంటికి వెళ్ళిపోయి వెళ్ళిపోతుంటే అతనికి ఒక హీరోకి లెసన్ చెప్పాలని ఆ ప్రతాపును అలాగే సలహాలరావు ఇద్దరు కలిసి ఒక లెటర్ రాయించడం, హీరోయిన్కి ఇష్టం లేకపోయినా కూడా అది చూసి హీరో he ఆ రాధ కూడా హీరోకి ఒక లెసన్ నేర్పాలని చెప్పి అతనితో ప్రేమ నటిస్తుంది. సో ఆమె తిరస్కరించడం, అప్పుడు హీరోలో మార్పు వచ్చి మళ్ళీ భార్య కోసం వెళ్ళటం, ఇవంతా ఇది క్లైమాక్స్ అనుకోండి. సో దాదాపు ఈ సినిమా అంతా కూడా మరి కేవీ రెడ్డి మార్కు హాస్యం ఉంది, కేవీ రెడ్డి మార్కు చకచక నడకుంది. కానీ ఎందుకని మరి ఈ సినిమా ఒక దొంగరాముడిలానో ఒక పెద్ద మనుషుల్లానో పెద్ద హిట్, అంత హిట్ కాదు, ఎబో యావరేజ్. అంటే బహుశా నా ఉద్దేశంలో కేవీ రెడ్డి గారిని ఈ సినిమా డెఫినెట్గా డిసప్పాయింట్ చేసినటువంటి సినిమానే. ఆయనే మళ్ళీ శ్రీకా శ్రీకృష్ణార్జున యుద్ధం తీశారు కదా పౌరాణికం, అది బాగా హిట్ అయింది. కానీ పెళ్ళినాటి ప్రమాణాలు ఆయన స్థాయి చిత్రం ఏమాత్రం కాదు. అందుకనే పెళ్ళినాటి ప్రమాణాలు ఆయన్ని నిరాశపరిచినటువంటి చిత్రంగా చిత్రంగా మిగిలిపోయింది. అది పెళ్ళినాటి ప్రమాణాలు కథ గురించినటువంటి అలాగే సినిమా విశేషాలు. ఈ సినిమాలో ఇంకొక అంశం ఏమిటంటే ప్రేయసి అంటే రుక్మిణి అలాగే కృష్ణారావు ఇద్దరు పెళ్ళి హనీమూన్కి వెళ్ళేటువంటి దృశ్యం ఉంటుంది. వాళ్ళు మహాబలిపురం అని చూస్తారు. వాళ్ళు చూసినప్పుడు ఘంటసాల ఏం చేశారంటే ఒక ఫోక్ ట్యూన్ అనుకుని ఆ ఫోక్ ట్యూన్ని జస్ట్ వాద్య సంగీతంగా వినిపిస్తారు. బహుశా ఎక్కడా కూడా బ్యాక్గ్రౌండ్ సాంగ్ అవేం పెట్టకుండా జస్ట్ వాద్య సంగీతంగా చూపిస్తారు. ఇది పంతొమ్మిది వందల యాభై ఎనిమిది డిసెంబర్ పదిహేను విడుదలైనటువంటి పెళ్ళినాటి ప్రమాణాలు సినిమా గురించి. ఈ సినిమా పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సెప్టెంబర్ ఆ ప్రాంతంలో తమిళ్ వెర్షన్ వచ్చింది. తమిళ్ వెర్షన్లో తేడా ఏమిటంటే ఆర్ నాగేశ్వర బదులు నంబియార్ నటించారు. ఆ సినిమా మాటలు రాసిన రాసినటువంటి ఆయనే చిన్న క్యామియో రోల్ కూడా పోషించారు. విచిత్రంగా ఇప్పుడు అంటే ఒకటి అనిపిస్తుంది, మనము ఇప్పుడు అన్ని తమిళ హీరోలు అందరూ కూడా తెలుగులో చాలా తెలుగు ఆడియన్స్కి బాగా పరిచయం అయ్యారు కదా తెలుగు హీరోలు తమిళంలో కన్నా. ఆ రోజుల్లో అక్కినేని ఎన్టీఆర్ సైమిల్టేనియస్గా తెలుగుతో పాటు తమిళంలో నటించడం చాలా విషయం విశేషంగా యాభై నుంచి అరవై వరకు కూడా ఈ పదేళ్ల పాటు ప్రతి తెలుగు సినిమా తమిళంలో తీశారు. ఆ తెలుగు హీరోనే తమిళ హీరోగా నటించడం ఇది ఒక విశేషంగా నాకు కనిపించింది. ఇది పెళ్ళినాటి ప్రమాణాల చిత్రం. ప్రధానంగా ఏమిటంటే ఒక కథానాయకుడికి మనో మనోలగ్నం లేదంటే ఒక మనోనిగ్రహం ఉందా లేదా అనేటువంటి అంశాన్ని ఆధారంగా తీసిన కదా. మరి ఈ లెక్కను చూస్తే దుక్కిపాటి మధుసూదనరావు గారి జడ్జిమెంట్ కరెక్టే కదా. ఆయన ఈ సినిమా ఆడియన్స్కి అంత కనెక్ట్ కాదు అని చెప్పి గట్టిగా చెప్పి కథని ఆయన రిజెక్ట్ చేశాడు. ఆ రిజెక్ట్ చేసిన కథనే మళ్ళీ అక్కినేని కేవీ రెడ్డి కలిసి ప్రొడక్షన్ తీశారు. అంటే కేవీ రెడ్డి గారి ప్రొడక్షన్ అక్కినేని హీరో నటించారు. సో అలా చూసినప్పుడు దుక్కిపాటి మధుసూదనరావు గారి జడ్జిమెంట్ కరెక్ట్ ఏమని చెప్పి అనిపిస్తుంది. ఇది పెళ్ళినాటి ప్రమాణాలు చిత్రం గురించినటువంటి విశేషాలు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దాంతో పాటుగా మీకేమన్నా అడిషనల్ సమాచారం తెలిస్తే తప్పకుండా మీ కామెంట్స్లో పోస్ట్ చేయండి, చేస్తారు కదా. మరి మీ దగ్గర సెలవు తీసుకుంటూ Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. నమస్తే.